Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం లలితా శ్రీపతి గారు రాసిన శిక్ష ఎవరికి అనే కథ విందాం. ఈ కథ మన తెలుగు కథలు అంతర్జాల పత్రికలో పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. పశువుల షెడ్లో గేదెలకు గడ్డి వేసి కింద పేడ చెత్త అంతా చీపురుతో శుభ్రం చేస్తుంది యాదమ్మ. అత్తమ్మ, పక్కింటి సీనుగాడు రొప్పుతూ వచ్చాడు. అక్కడ సాయిల్ మామ గణేష్ అన్న మస్తు కొట్టుకుంటుండ్రు, మామకి రక్తం వచ్చింది. ఎక్కడ చీపురు అక్కడే పడేసి పరిగెత్తింది యాదమ్మ. ఇంటికి అర కిలోమీటర్ దూరంలో ఖాళీ స్థలం అద్దెకి తీసుకుని నాలుగు గేదెలను పెట్టుకుని పాలమ్మి బతుకుతుంది యాదమ్మ. యాదమ్మ మొగుడు సాయిలు మేస్త్రి పని కంటే తాగడంలోనే టైం ఎక్కువ గడుపుతాడు. కొడుకు గణేష్ని చదువుకోమని స్కూల్లో చేర్పిస్తే ఐదో క్లాస్లోనే దొంగతనాలు మొదలుపెట్టాడు. తండ్రి సారా ప్యాకెట్లు తెమ్మంటే అందులో సగం తాగేవాడు. నువ్వు తాగి నాశనం అయ్యో, కొడుకును కూడా ఎందుకు నాశనం చేస్తావు అని యాదమ్మ ప్రశ్నిస్తే ఆమెకు వంటి నిండా దెబ్బలతో సమాధానం చెప్పేవాడు సాయిలు. దెబ్బలు తిని తిని మొండి తేలిపోయింది యాదమ్మ. చదువుకో కొడకా, మీ నాయనలాగా తాగుబోతువాడు కావద్దురా బిడ్డ, మంచిగా చదువుకొని కొలువు చేసుకో బిడ్డా అని ఎంత చెప్పినా చదువు మానేసి చెడు తిరుగుళ్లకు అలవాటు పడ్డాడు గణేష్. కొడుకును అదుపులో పెట్టేది పోయి సాయిలు వాడితో కూర్చొని తాగేవాడు. యాదమ్మ డబ్బులు ఇవ్వకపోతే ఇద్దరూ కలిసి ఆమెను కొట్టేవారు. కూతురు స్రవంతి మాత్రం చక్కగా చదువుకుని అన్ని మంచి మార్కులతో పాస్ అయింది. వకాలత్ చదువుతానంటే యాదమ్మ చదివించింది. స్రవంతి ముందు నుంచి పైసలు ఖర్చు కాకుండా సర్కార్ బడిలోనే చదివింది. చుట్టుపక్కల కొట్లాటలు దొమ్మిలలో న్యాయం చేయడానికి పోలీసుల దగ్గర నుంచి వకీలుకి పైసలు పెట్టడం చూసి వకీలు అవుతా, నాకు సర్కార్ కాలేజీలోనే సీట్ వస్తుంది అని అందులో చేరి వకీలయ్యింది. రోజు ఇంట్లో గొడవలు ఎక్కువ అవుతున్నాయి. ఎట్లా దొరుకుతున్నాయో గణేష్ గంజాయికి అలవాటు పడ్డాడు. నెమ్మదిగా తండ్రికి కూడా అలవాటు చేశాడు. పైసలు ఎక్కడివి అంటే చెప్పరు. గణేష్ వేరే వాళ్ళకి గంజాయి అమ్మి పైసలు తెస్తున్నాడేమో అని యాదమ్మకి అనుమానం. పొద్దున్న తాను గేదెల దగ్గరికి వచ్చేటప్పుడే చూసింది. ఇద్దరు చిన్నగా కొట్లాడుతున్నారు. పరుగున ఇంటికెళ్లేసరికి సాయిలు కింద పడి ఉన్నాడు, గణేష్ లేడు. అందరూ కలిసి బస్తీ దవాఖానాకి తీసుకెళ్తే డాక్టర్ చూసి చచ్చిపోయాడని చెప్పారు.
ఎట్లా దెబ్బలు తాకినాయి అని డాక్టర్ అడిగితే తాగి కింద పడ్డాడని చెప్పింది యాదమ్మ. ఇవన్నీ బస్తీలో అలవాటే కనుక డాక్టర్ కూడా పట్టించుకోలేదు. తాగుబోతు మొగుడు పోనే పోయాడు, కొడుకు పారిపోయాడు. పోలీస్ రిపోర్ట్ ఇస్తే కొడుకు జైలుకి పోతాడని గమ్మున కూర్చుంది యాదమ్మ. స్రవంతి చెప్పినా వినలేదు. తాగి కొట్టే మొగుడు లేడు, కొట్లాటలు తెచ్చే కొడుకు లేడు. యాదమ్మ ప్రాణం సుఖంగా ఉంది. స్రవంతి చదువు అయి పెద్ద వకీల్ దగ్గర చేరింది. గేదెల పాల పైసలు, కూతురు జీతం పైసలు అన్నీ కలిపి యాదమ్మ మంచిగా బంగారం కొన్నది. పైన ఇల్లు కట్టి కింద కిరాయికిచ్చింది. హాయిగా ఉన్న ఇంట్లోకి మళ్లీ గణేష్ వచ్చాడు. బాగా గంజాయికి కూడా అలవాటు పడి పూర్తిగా పాడైపోయాడు. ఇన్ని రోజుల తర్వాత కొడుకును చూసిన యాదమ్మకి కన్నపేగు కదిలింది. నాతోనొచ్చి గేదెల దగ్గర పని చూసుకో, మనకు ఆ పైసలు చాలు, ఆ మత్తు మందు మానే బిడ్డా బతిమిలాడింది యాదమ్మ. సరే అన్నా. నాలుగు రోజుల్లో మళ్లీ మామూలే. ఇంట్లో పెట్టిన డబ్బులు మాయమవుతున్నాయి. దినమంతా మత్తుగా పడుకోవడం, రాత్రి లేచి వండిన వంటంతా తినేసి బయటికి పోయి తాగి రావడం. ఇన్ని రోజులు ఏ గొడవ లేకుండా ఉన్న స్రవంతికి చికాకుగా ఉంది. ఈ మధ్య అన్న చూపులు ఇబ్బంది పెడుతున్నాయి. ఒకరోజు స్నానం చేస్తుంటే వెంటిలేటర్ పైనుంచి ఎవరో చూస్తున్నట్లు అనిపించి అమ్మా అని కేక పెట్టింది. వెనకే దబాల్న శబ్దం. మర్నాడు ఆ కిటికీకి పేపర్తో మూయించింది. ఇంట్లో ఒక్కతే ఉండాలంటే భయం. తల్లికి తన అనుమానం చెప్తే ఉన్నంతసేపు యాదమ్మ కాపలాగా ఉండేది. బస్తీలో కూడా ఇద్దరు ముగ్గురితో గొడవ పెట్టుకున్నాడు గణేష్. వాళ్ళ కూతుర్లతో అసభ్యంగా ప్రవర్తించాడని, ఇంకోసారి ఇలా చేస్తే పోలీసులకు చెప్తామని అన్నారు. అయినా గణేష్ పద్ధతి మారలేదు. మరో నాలుగు రోజుల తర్వాత వాళ్ళు పోలీసులకు చెప్పడం, వాళ్ళు గణేష్ని వాళ్ళ స్టైల్లో భయపెట్టడం జరిగింది. ఒకరోజు రాత్రి తల్లి కూతుళ్ళు మంచి నిద్రలో ఉన్నారు. ఆ రోజు లోపల గడియ పెట్టడం మర్చిపోయారు. రాత్రి వేళ స్రవంతికి తననెవరో తడుముతున్నట్లు అనిపించి అరవపోయింది. నోరు మూసి మరీ మీద పడిపోయాడు గణేష్. కాళ్లు గట్టిగా విదిలిస్తే యాదమ్మకి తగిలి లేచి చూసింది. గణేష్ మత్తులో ఉన్నాడు. ఒంటి మీద బట్టలు సరిగ్గా లేవు. గట్టిగా అరిచినా పట్టుకు లాగినా లాభం లేకపోయింది. బలవంతాన స్రవంతి మీద పడుతుంటే యాదమ్మ పరుగున వంటగదిలోనున్న రోకలు తెచ్చి నడుం మీద ఒక్కటి వేసింది. అమ్మో అని లేవగానే మోకాళ్ల మీద అదే రోకలతో కొట్టింది. పట్టుమంటూ కాళ్ళు ఎముకలు విరిగిన శబ్దం అయింది. బాధతో గణేష్ కేకలకు చుట్టుపక్కల వాళ్లు పోగయ్యారు. మా అమ్మ నన్ను చంపేసింది, నా నడుము కాళ్ళు ఇరగ్గొట్టింది అంటూ కేకలు పెట్టాడు. ఎవరో అంబులెన్స్కి ఫోన్ చేస్తే వచ్చి సర్కార్ దవాఖానాకి తీసుకెళ్లారు. రెండు కాళ్లకి కట్లు కట్టి నడుంకి ఏమీ చేయలేమని, అదృష్టం బావుంటే అతుక్కుంటుంది, లేదంటే జీవితాంతం మంచం మీదే ఉండాలని అన్నారు డాక్టర్లు. మా అమ్మే నన్ను ఇలా కొట్టింది అని గణేష్ చెప్పడంతో ఆమెను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకుని వచ్చారు పోలీసులు.
యాదమ్మ, నువ్వు నీ కొడుకుని చంపడానికి ప్రయత్నించావని, నువ్వు కొట్టడం వల్లే అతనికి నడుముకి తీవ్ర గాయాలయ్యి కాళ్ళు రెండు విరిగాయని నీ మీద అభియోగం. కారణం చెప్పమంటే నా కన్న ప్రేమతోనే అలా చేశానంటావు. ఏమన్నా అర్థం ఉందా అమ్మా? నీకు కావాలంటే ప్రభుత్వం తరపున మంచి లాయర్ని ఏర్పాటు చేస్తాం, లేదంటే నువ్వు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అన్నారు జడ్జి గారు. నాకు వేరే లాయర్ ఎందుకు జడ్జి గారు? అక్కడ కూర్చుంది చూడండి, నల్ల కోటేసుకొని, ఆ అమ్మాయి నా కూతురు. ఆమె మీద, ఆమెలాంటి వేరే తల్లులు కన్న కూతుళ్ళ మీద, నా కొడుకు మీద ఉన్న ప్రేమతోనే ఆణ్ణి చితక్కొట్టాను అంది యాదమ్మ. వెంటనే ఆ అమ్మాయి లేచి జడ్జి గారికి నమస్కారం పెట్టింది. కూర్చోమ్మా అని ఆ అమ్మాయికి చెప్పి, మరి ఇన్ని తెలిసిన దానివి ఎందుకు చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకున్నావమ్మా అడిగారు న్యాయమూర్తి. సార్, నా మొగుడు తాగి తాగి చచ్చాడు. ఆడున్నప్పుడు ఏ ఉపయోగం లేదు. నన్ను పిల్లల్ని రోజు కొట్టి ఉన్న నాలుగు డబ్బులు పట్టుకుపోవడం తప్ప. అందుకే ఆడు చచ్చినా పెద్ద బాధపడకుండా నా పిల్లలు బాగా చదవాలని గేదెల్ని పట్టుకొని పాలమ్మి ఫీజులు కట్టాను. కానీ నా కొడుకు చదువుకోకుండా తాగుడికి మత్తు పదార్థాలకి బానిసయ్యాడు. దాంతో ఆపకుండా ఆడపిల్లల జోలికి వెళ్ళడం, ఆడ పెద్దవాళ్ల చేతుల్లో తన్నులు తినడం. తాగిన మైకంలో వాడికి అమ్మ, అక్క, చెల్లి తేడా ఏమీ తెలియడం లేదు. ఎన్నో తూర్లు మంచిగా చెప్పాను, వినలేదు. మొన్న మళ్ళా అలానే చేశాడు. తాగి నా కూతురు మీదకొస్తే కర్ర తీసుకొని కొట్టిన మామూలు విషయంలా చెప్పింది యాదమ్మ. పోలీసులకి చెప్పొచ్చుగా అన్న న్యాయమూర్తి ప్రశ్నకి, పోలీసులా ఆళ్ళేం చేస్తారు సారు, కాసేపు స్టేషన్లో కూర్చోబెట్టి నాలుగు కొట్టి నాలుగు మాటలు చెప్పి పంపేస్తారు. ఎంతమంది తాగుబోతుల్ని పట్టుకుంటారు, జైళ్ళు సరిపోవు సారు. వీడు తాగి ఒంటి మీద స్పృహ లేకుండా ఎనుబోతులో వచ్చి మీద పడుతుంటే ఎప్పుడేమవుతాదో అని నా కూతురు వణికిపోయింది. ఆమెను వదలమంటే ఆడు నా మీద పడ్డాడు. తల్లి చెల్లి అనే జ్ఞానమే లేదు ఆడికి. ఆ మత్తులో ఎంతసేపు కాపలా కాస్తాను? జరగరాంది జరిగితే నా బిడ్డ బతకదు. ఆడు తాగడం ఆపడు. ఎప్పుడు ఏ ఆడపిల్లకు ద్రోహం చేస్తాడో తెలియని ఆ వెధవని చంపేయడమే సరైందనిపించింది. కానీ నేను జైల్లో కూర్చుంటే నా కూతురు బతుకేం కావాలి? అందుకే దెబ్బలతో ఆపాను. ఆడు చెయ్యరని అఘాయిత్యం చేసి జైలుకెళ్ళి ఎవరో ఆడకూతురు బతుకు బండలయ్యి ఎందుకు సార్ ఇంతమంది బాధపడాలి? అందుకే మళ్ళీ ఏ ఆడకూతురు వంక చూడకుండా నడు ఎరగొట్టాను. ఇప్పుడు ఆడికి చాకరీ నేనేగా చేయాలి. ఆ జ్ఞానం కూడా లేకుండా పోలీసులకి ఫిర్యాదు చేశాడు. నన్ను జైల్లో పెడితే ఆడి ముఖాన్ని నీళ్లు పోసేవాళ్ళు కూడా లేరు.
నాకు శిక్ష వేసే ముందు కొన్ని ఆలోచించండి సారు. ఈ తాగుడుతో ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయో. టీవీల్లో సినిమాల్లో కంటికి కనపడకుండా మద్యపానం హానికరం అని వెయ్యడం కాదు సారు, ఆ షాపుల దగ్గర పెద్ద బోర్డులు పెట్టాలి. సందుకో డాక్టర్ ఉండడు, మందుల షాప్ ఉండదు, కానీ మందు షాప్ మాత్రం ఉంటుంది. ఆ షాపు లైసెన్స్ కోసం ఆడ మగ పోటీ పడతారు. ఇప్పుడు తాగడానికి కూడా పోటీ పడుతున్నారులేండి. ఇప్పుడు ఇంకా గంజాయి లాంటి మత్తు పదార్థాలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. చదువుకునే పిల్లలకి అలవాటు చేస్తున్నారు. చిన్న పాన్ షాపులో కూడా గంజాయి, చాక్లెట్స్, ఐస్ క్రీంలు అమ్ముతున్నారు. అమ్మే వాళ్ళని పట్టుకుంటారు కానీ అసలు వాళ్ళు దొరకరు. పిల్లలు స్కూళ్ళ దగ్గర నిఘా పెట్టాలి. స్కూల్ బయట ఎవరు ఏమి అమ్మకుండా చూడాలి. బియ్యం పప్పులకి రేషన్ కాదు సారు, మద్యానికి రేషన్ పెట్టాలి. ఎక్కువ తాగిన వాళ్ళు రోడ్ల మీద పడిపోకుండా, ఇంటికి వచ్చి గొడవ చేయకుండా షాప్ వాళ్లే ఏర్పాట్లు చేయాలి. అక్కడ కొట్లాటలు కాకుండా పోలీసులు ఉండాలి. తాగుబోతులకి ప్రభుత్వం పెన్షన్లు లాంటివి ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ డబ్బులతో తాగి కూర్చుంటున్నారు. ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయకూడదు. తాగి తెచ్చుకునే రోగాలకు వైద్యం ఎందుకు? మద్యపాన నిషేధం ఎలానూ చేయలేరు. కనీసం ఇదైనా చేసేటట్టు చూడండి. చిన్నపిల్లలు మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా చర్యలు తీసుకోండి. తప్పు చేసిన నా కొడుకుని కొట్టినందుకు నాకు శిక్ష పడ్డా పర్వాలేదు, కానీ వాడికి ఆ మత్తు మందు తాగుడు అలవాటు అవడానికి కారణమైన వారికి అందరికీ కూడా శిక్ష పడితే న్యాయం జరిగినట్టే. విన్న న్యాయమూర్తి ఏమీ మాట్లాడలేదు. ఏం మాట్లాడాలో తెలియలేదు. కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను అని లేచి వెళ్ళిపోయారు. ఇదండి శిక్ష ఎవరికి కథ. మరి మీ ఉద్దేశంలో శిక్ష ఎవరికి పడాలి? కామెంట్ చేసి తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.